మీరు చూస్తున్నది WE5 NEWS, మీకోసం మీ వంట.
నూతన ఎమ్మెల్సీలుగా ఎన్నికైన ఆరుగురు వైసీపీ నేతలు cm jagan కలిశారు. అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో మర్రి రాజశేఖర్, పోతుల సునీత, బొమ్మి ఇజ్రాయెల్, జయమంగళ వెంకటరమణ, చంద్రగిరి యేసురత్నం, బివి సత్యనారాయణ రాజును జగన్ అభినందించారు. తమకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినందుకు వాళ్ళు సీఎంకు ధన్యవాదాలు తెలిపారు. నూతన ఎమ్మెల్సీలుగా ఎన్నికైన ఆరుగురు వైసీపీ నేతలు cm jagan కలిశారు. అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో మర్రి రాజశేఖర్, పోతుల సునీత, బొమ్మి ఇజ్రాయెల్, జయమంగళ వెంకటరమణ, చంద్రగిరి యేసురత్నం, బివి సత్యనారాయణ రాజును జగన్ అభినందించారు. తమకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినందుకు వాళ్ళు సీఎంకు ధన్యవాదాలు తెలిపారు.
Please subscribe to WE5 channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.